Nava Nandi news కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు. తాడేపల్లిగూడెంలోని ప్లాస్టిక్ వేస్ట్ ప్యాకింగ్ గోడౌన్ను ప్రమాదం, వ్యక్తి మృతి. తణుకులోని ప్రారంభమైన ఎన్నికల ప్రచారాలు, రూరల్ మండలాల్లో ప్రచారం ప్రారంభించిన ఆరిమిల్లి రాధాకృష్ణ. ఏలూరు జిల్లాలోని దారుణం, మహిళా దారుణ హత్య. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం రూరల్ మండలంలోని ఎల్ఎన్టీ కాలనీ సమీపంలో ఏల అగ్రహారం రోడ్ల గల పెట్రోల్ బంక్ వెనకాల ఉన్న ప్లాస్టిక్ వేస్ట్ ప్యాకింగ్ గుడంలో ప్రమాదం చోటు చేసుకుంది. గుడంలో పనిచేస్తున్న బీహార్కు చెందిన సచిన్ అనే వ్యక్తి గుడంలో ఉన్న వేస్ట్ బాటిల్ కల్టర్ను కట్ చేస్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగినట్లుగా స్థానికులు చెబుతున్నారు. గాయపడిన వ్యక్తిని తాడేపల్లిగూడెం ప్రభుత్వ ఏరియా హాస్పిటల్కి తరలించగా అక్కడి నుంచి మెరుగైన వైద్యం కోసం ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తున్నారు.
వచ్చేస్తా,
కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న తాడేపల్లిగూడెం రూరల్ ఎస్ఐ సతీష్.
వచ్చేస్తా.
పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గంలో తణుకు రూరల్ మండలంలోని ఆరిమిల్లి రాధాకృష్ణ ప్రచారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలోని ఏల్సెట్టి సోమరాజు పసుపు కండువాను ఆయన మెల్లో వేసి కుంకుమ దిద్ది ఆయన వెంట పాదయాత్రలోని పాల్గొన్నారు.
గ్రామం ఇచ్చేసినటువంటి మాకు గ్రామ సర్పంచ్, యువ నాయకులు, జనసేన పార్టీ నాయకులు మణికంఠ గారి ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికినందుకు జన సైనికులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి అతిథులుగా వచ్చినటువంటి జనసేన నాయకులు అన్నం ప్రభు గారికి, అలాగే అనుకుల రమేష్ గారికి, అర్జునపాలెం సర్పంచ్ గారు గంగాధర్ గారికి, రామన్ సత్యబాబు గారు.
ఏలూరు జిల్లా పోలవరం మండలం కొత్త రాయంపేటల పునరావాస కాలనీలోని ఆదివారం రాత్రి ఓ మహిళ దారుణ హత్యకు గురైంది. పోలవరం ఎస్ఐ పవన్ కుమార్ తెలిపిన వివరాల ప్రకారం కొత్త రామయ్యపేట కాలనీకి చెందిన మేనూరి దుర్గా వ్యవసాయ పనులకు గాను కూలీలకు తీసుకువెళ్తూ మేస్త్రిగా వ్యవహరిస్తూ ఉండేది. ఆదివారం కూలి పనులు సా సొమ్ములు కూలీలకు చెల్లించేందుకు గాను తీసుకువచ్చి ఇంట్లో బీరువాలో దాచింది. భర్త ముత్యాలరావు కొడుకు బయటకు వెళ్లి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఇంటికి రాగా ఇంట్లో దుర్గా రక్తపు మడుగులోని విగతజీవిగా పడి ఉంది. బీరువాలో నగదు మాయమైంది. ముత్యాలరావు పోలీసులకు సమాచారం అందించగా పోలవరం ఎస్ఐ తన సిబ్బందితో సంఘటనా ప్రాంతాన్ని పరిశీలించారు. గుర్తు తెలియని దుండగులు ఈ దుశ్చర్యకు పాల్పడినట్లుగా వ్యవసాయ కూలీ పనుల సొమ్ములు విషయం తెలిసిన వారే ఈ దుశ్చర్యకు పాల్పడి ఉంటారని పోలీసులు భావిస్తున్నారు.
కాకినాడ రూరల్ నియోజకవర్గం సీటు జనసేనకు కేటాయించడంతోనే కాకినాడ రూరల్ మండల వలసపాకల పిల్లి సత్యనారాయణ మూర్తి ఇంటిని ముట్టడించారు టీడీపీ నాయకులు, కార్యకర్తలు. పార్టీ నిర్ణయానికి మనస్తాపంతోనే ఓ కార్యకర్త పిల్లి ఇంటి ముందు పెట్రోల్ మీద పెట్రోల్ మీద పోసుకుని ఆత్మహత్య యత్నానికి ప్రయత్నం చేశారు. ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఆధ్యాత్మిక కార్యక్రమంలో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలోని బలసులమ్మ ఆలయ ప్రాంగణంలోని ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి గాను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ దంపతులు కళ్యాణంలో పాల్గొన్నారు. పట్టణ పరిసర ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు వచ్చి కళ్యాణాన్ని తిలకించారు. ఆలయ ప్రధాన అర్చకులు రాంబాబు నేతృత్వంలో స్వామివారి కళ్యాణం కనుల పండుగగా కొనసాగింది. మంత్రి కొట్టు సత్యనారాయణ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. బల్సులమ్మ దేవస్థానం కమిటీ చైర్మన్ కొట్టు అంజిబాబు, రాము తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మోపిదేవి నుంచి మళ్ళీ అర్చక స్వాములు అందరూ ఎవరైతే ప్రధాన అర్చకులు ఉన్నారో వాళ్ళకి అందరూ ఇక్కడికి వచ్చి అందరికీ కూడా మళ్ళీ నాగపడకలు ఇచ్చి నాగదోష పరిహారార్థం పూజ చేసి అందరికీ కూడా ఆ ప్రసాదం అక్కడి నుంచి తయారు చేసుకొచ్చి తీసుకొచ్చిన ప్రసాదాన్ని ఇవాళ ఏ రకంగా అయితే ద్వారకా తిరుమలలో తయారు చేసిన లడ్డు ప్రసాదం మామూలుగా అందరికీ మనకు తెలుసు. పులిహార చక్కెర పొంగల్ కూడా స్వామివారికి అక్కడ తయారు చేసి ఆ పోటులో నైవేద్యం పెట్టిన ప్రసాదమే ఇక్కడికి వచ్చి మీ అందరికీ ఇవ్వడం జరిగింది. నిరంతర ప్రక్రియగా గత సంవత్సరం నుంచి ఈ ధర్మ ప్రచార పరిషత్తు ద్వారా ధర్మాన్ని అందరిలో అందరిలోకి తీసుకెళ్ళాలి. ఈ వాళ్ళు చదువుకునే పిల్లలకి ఎంతసేపు వాళ్ళు పాపం బాగా చదువుకోవాలి, మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలి, అమెరికా వెళ్ళిపోవాలి, లేకపోతే యూరోప్ వెళ్ళిపోవాలి, ఆస్ట్రేలియా వెళ్ళిపోవాలి, ఆ ఆలోచనతో ఒకరి మీద పోటీ పడి చదువుతున్నారు.
కానీ భారతదేశం నుంచి వెళ్ళిన ప్రతి విద్యార్థి కూడా మన భారతీయత ఏంటో, భారతీయ ధర్మం ఏంటో, సనాతన హిందూ ధర్మం ఏంటో, ఎవరైనా మనకు భారతదేశం గురించి విదేశాల్లో ప్రపంచ దేశాల్లో గొప్పగా చెప్పుకోవడానికి కారణం ఏంటంటే భారత సనాతన భారతీయ సంస్కృతి. ఆ సంస్కృతి మనకి చూపెట్టిన కట్టుబాట్లు, అటువంటి అన్ని భగవంతుడి మీద ఉన్న విశ్వాసం, ధర్మాన్ని రక్షించే కార్యక్రమం. ధర్మాన్ని ఏ రకంగా రక్షించాలంటే ముందు నుంచి తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, గురువులతో ఎలా ఉండాలి, బంధుమిత్రులతో ఎలా ఉండాలి, ఇరుగు పొరుగులతో ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా మన భారతీయ సంస్కృతి నేర్పుతుంది. కాబట్టి ఈ భారతీయ సనాతన హిందూ ధర్మం ఏంటో తెలుసుకుని ఇక్కడి నుంచి మన పిల్లలందరూ విదేశాలకు వెళ్ళినా మన దేశం యొక్క గౌరవం నిలబడుతుందని ఇది ధర్మ ప్రచార కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్తా ఉన్నాం. మరి దాంట్లో భాగంగా ఈ కార్యక్రమం చెప్పి ఆఖరణ తొమ్మిదో తారీఖు, మార్చి తొమ్మిదో తారీఖున ఆ తిరుమలేశ్వరుడు ఏడు కొండల వాడు తిరుమల నుంచి మన తాడేపల్లిగూడెం వేరు చేసి ఇక్కడికి వచ్చి మరి శ్రీదేవి భూదేవి సహితంగా ఇక్కడికి వచ్చి అమ్మవారి మళ్ళీ స్వామివారి కళ్యాణం ఎలా జరిగిందో.
చిత్రకారుడు భూపతిరాజా గోపరాజా తాటాకుతోని వేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటాన్ని పశ్చిమ గోదావరి జిల్లా Tadepalligudem assembly B J P convener Ethakota Tataji, B J P రాష్ట్ర నాయకులు పసుపులేటి వెంకట రామారావు ఆవిష్కరించారు. ఆ చిత్రపటాన్ని బీజేపీ జిల్లా మాజీ ఉపాధ్యక్షులు నరిసి సోమేశ్వరరావు తొమ్మిది వేల రూపాయలకు కొనుగోలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చేతి వృత్తి ద్వారా తాటాకుతోని అనేక మంది దేవుళ్ల పటాలను తయారు చేస్తున్నారని, ఈ దేశానికి దేవుడిచ్చిన వరమని నరేంద్ర మోదీ అంటూ కొనియాడారు. అందుకే మోడీజీ ఫోటో ఖరీదు చేశానని, దీనివల్ల పేద కళాకారుడికి సాయం చేసినట్లుగా కూడా ఉంటుందని హితవు పలికారు.
ఈరోజు మన భూపతిరాజు గోపరాజు గారు అని చెప్పేసి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా తాటి ముంగాకులతోటి మోడీ గారి మీద అభిమానంతో మోడీ గారి ఫోటో తయారు చేసి తీసుకొచ్చారు ఆయన. ఇటువంటి ఆర్టిస్ట్ అంటే తాటాకుల ఆర్టిస్ట్ అంటారు ఈయన్ని. ఈ తాటాకుల ఆర్టిస్టు ప్రపంచంలో ఎక్కడా లేరు. ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో కానీ ఇండియాలో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడా లేరు. ఈయన ఎంత చక్కగా ఉందంటే మోడీ గారి ఫోటో. ఈ మోడీ గారి ఫోటోని ఈరోజు మన ఈతకోట తాతాజీ గారు ఆవిష్కరించారు. అలాగే నరసింహ సోమేశ్వర గారు దాన్ని సొంతం చేసుకున్నారు. ఇటువంటి ఇటువంటి మోడీ గారి ఫొటోస్ని చాలా వరకు మేము ఆర్డర్ ఇద్దాం అనుకుంటున్నాం అమ్మడానికి. ఎందుకంటే ఈ ఫోటో తయారు చేయడానికి ఇరవై ఐదు రోజులు పట్టింది. ఇరవై ఐదు రోజులు ఏకదాటిగా కష్టపడితేనే కానీ ఈ ఫోటో తయారవ్వలేదు. మోడీ గారి మీద అభిమానంతో తయారు చేసినటువంటి ఈ ఫోటోని ఆయనకి ఇంకా మేము ఆర్డర్లు ఇద్దాం అనుకుంటున్నాము. అలాగే మీరందరూ కూడా దీన్ని చూసి ఆయన అభినందిస్తారని చెప్పేసి కోరుకుంటున్నానండి.
ఎన్నో వైద్య శిబిరాలు నిర్వహించి రోగులకు ఉచిత వైద్య సేవలను అందిస్తున్న డాక్టర్ శ్రీధర్ పలువురు అభినందిస్తున్నారు. పీఠాపురం మండలం కోలంక గ్రామంలోని ఏర్పాటు చేసిన మెగా వైద్య శిబిరం జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉదయ శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. శ్రీధర్ ఆధ్వర్యంలోని తన వైద్య బృందం చేన మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరంలోని వెయ్యి మందికి పైగా వైద్య సేవలు ఉచితంగా మందులను కూడా పొందారు. ఈ సందర్భంగా ఉదయ శ్రీనివాస్ మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా మెజార్టీతో గెలిపించి పవన్ కళ్యాణ్కు మొదటి గిఫ్ట్గా అందజేయాలని ఆయన నియోజకవర్గ ప్రజలను కోరారు. ఈ సందర్భంగా విష్ణు హాస్పిటల్ అధినేత డాక్టర్ పిల్లా శ్రీధర్ కూడా మీడియాతో మాట్లాడారు. స్థానిక కోలంక గ్రామ జన సైనికులకు ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ ఉదయ శ్రీనివాస్ను పిల్లా శ్రీధర్లను దుస్సాల్వతో కప్పి అభినందించారు.
ఎప్పుడులాగే చేసే మంచి ప్రోగ్రాము ఫ్రీ మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. దీన్ని ఇంతకుముందు ఎండపల్లిలో పెట్టారు, దానికి ముందు ఇంకా చాలా గ్రామాల్లో పెట్టారు. అలా గ్రామ ప్రజల దగ్గరికి వైద్యాన్ని ఉచితంగా తీసుకెళ్ళి వాళ్ళకి సేవలు అందిస్తున్న వాళ్ళిద్దరు బ్రదర్స్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం వైద్య రంగానికే రోగం తెప్పించిన ఒక ప్రభుత్వం. అసలు మొత్తం రాష్ట్రం అంతటికీ కూడా రోగం పట్టినట్టు పట్టింది వైసీపీ ప్రభుత్వం. దీన్ని వచ్చే నలభై రోజుల్లోనే తరిమి కొట్టి మనం అందరం కూడా జనసేన టీడీపీని ఎంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే ఏ ఆరోగ్యశ్రీ దేనికి బిల్స్, హాస్పిటల్స్కి బిల్స్ ఇవ్వకుండా, గవర్నమెంట్ హాస్పిటల్లో మందులు లేకుండా, ఏ స్కానింగ్స్ లేకుండా, వాళ్ళని టెస్ట్ చేద్దామన్నా సరే లైట్ కూడా పనిచేయని పరిస్థితికి, వీళ్ళకి క్రెడిటర్స్ కూడా ఎవరో మందులు ఇచ్చే క్రెడిటర్స్ కూడా ఇవ్వట్లేదు. ఏ మందులు తెద్దామన్నా బిల్స్ ఇవ్వట్లేదు. హాస్పిటల్ ఆరోగ్యశ్రీ చేయించుకుందాము అంటే హాస్పిటల్కి బిల్స్ ఇవ్వట్లేదు. అన్నీ పట్టుకెళ్ళి ఆయన తాడేపల్లిలోనే దాచుకుంటూ ఈ ప్రభుత్వం వచ్చే ఆదాయాన్ని వాళ్ళకి సంబంధించిన వాళ్ళని దోచుకుంటూ ఏ అభివృద్ధి చేయకుండా, ఈ సంక్షేమం అంటే వైద్య రంగం అయితే బీహార్ కన్నా తక్కువ పరిస్థితికి వెళ్ళిపోయింది. సో మనం అత్యంత అవసరంగా మనల్ని మన రాష్ట్రాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది. వచ్చే ఎన్నికల్లో మనం అందరం కూడా జనసేన టీడీపీ ప్రభుత్వాన్ని ఎంచుకోవాలి.
పేదవాడికి అందాల్సింది ఉచిత నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం, న్యాయం కూడా అందాల్సిన పరిస్థితి ఉంది. ఈ మూడు కూడా ఈ ప్రభుత్వంలో లేవు. రానున్న ఎలక్షన్లో జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటవడం అయితే ఆల్మోస్ట్ దాదాపుగా ఖరారు అయిపోయింది. ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడెప్పుడు ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపి జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేసుకుందాం అని చెప్పేసి ఈ ఇరు పార్టీల కన్నా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎక్కువ ఎదురు చూస్తున్న సమయం ఇది. ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం, న్యాయం కూడా ఖచ్చితంగా ప్రతి చివరి పేదవాడికి కూడా అందు.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గ పరిధిలో గల కొలబ్రోలు పట్టణంలోని జీవన అరుంధతీయ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వేలాది మంది దళితులు ఏకమై జనసేన పార్టీ కండువాలను వేసుకున్నారు. వారి సందర్భంగా మాట్లాడుతూ తరతరాలుగా ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా బ్రతుకులు మాత్రం మారడం లేదని, రోజురోజుకి సమస్యలు పెరుగుతున్నాయని, కానీ పరిష్కారాలు జరగడం లేదని వారు వాపోయారు. దళిత నాయకుడు గంధం చిన్నబాబు ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలోని ఆధునీకరణ జరుగుతున్నప్పటికీ కూడా మా దళిత వాడలోని అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టుగా విచారణ వ్యక్తం చేశారు. ఈ చేరికల కార్యక్రమానికి ఉదయ శ్రీనివాస్ కు అత్యంత వైభవంగా పూల వర్షంతోని భజంత్రీల నడుమ మంగళహారతులతో మహిళలు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన స్థానిక నాయకులు గరగ తాతాజీకి దళిత నాయకులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గొల్లప్రోలు నగరంలో దళితపేటలో ఆల్మోస్ట్ నెంబర్స్ కూడా తెలియవు, మొత్తం దళితులందరూ కూడా మహిళలతో సహా జనసేనలో చేరడం జరిగింది. మీరే చూశారు, ఇక్కడ మొత్తం పేట అంతా కూడా ఇక్కడే కూర్చుని ఆ దళితులకు జరిగిన అన్యాయాల్ని వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతూ చెప్పారు. చెప్పిన తర్వాత జనసేన సిద్ధాంతాలు నచ్చి, అయ్యా నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అంటూనే మమ్మ మా మీద దాడి చేపిస్తున్నాడు. దాడి చేపించి ఇరవై ఏడు సప్లాన్స్ తీసేశాడు. తీసేసిన వల్ల మాకు ఇరవై ఎనిమిది వేల కోట్ల నష్టం వచ్చింది. మీరు అధినేత పవన్ కళ్యాణ్ గారికి చెప్పి మాకు తగిన న్యాయం జరగాలి వచ్చే ప్రభుత్వంలో అని చెప్పి వాళ్ళందరూ ఈరోజు దళితపేట అంతా కూడా జనసేనలో మనస్ఫూర్తిగా వచ్చి రాత్రి తొమ్మిదిన్నర అవుతున్నా సరే మహిళలతో సహా ఇక్కడ వేచి ఉండి ఇందులో పార్టీలో జాయిన్ అయ్యారు. వాళ్ళందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ, ఇలాగే ఇంకా పిఠాపురం నియోజకవర్గంలో నేను మాట ఇచ్చినట్టు నలభై రెండు అన్న తర్వాత ఆరు అయినాయి, ఇంకా ఎన్ని ఉంటాయండి? ముప్పై ఆరా ముప్పై ఆరు ముప్పై ఆరు గ్రామాల్లో కూడా నేను జాయినింగ్స్ పెట్టి దాన్ని కంప్లీట్ చేస్తాను.
News nine. Amrit Bharat station పథకం కింద దేశంలోని ఐదు వందల యాభై నాలుగు స్టేషన్లో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ వర్చువల్గా అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన గావించారు. ఇచ్చాపురం రైల్వే స్టేషన్కు ఇరవై నాలుగు కోట్లు ఈ పథకం కింద కేటాయించారు. ఇచ్చాపురం నుంచి రత్తకన్నకు వెళ్లే దారిలోని రైల్వే క్రాసింగ్ వద్ద అండర్ పాస్ నిర్మాణం చేపట్టాలని ఎమ్మెల్యే అశోక్ బాబు వినతి పత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమంలోని chief engineer Shri Chandramohan Chakri, M L A Shri Bendalam Ashok Babu, municipal vice chairperson Shrimati Ulala Bharathi Divya, B J P నుంచి శ్రీమతి బుద్ధాల నిర్మలలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జ్ఞానభారతి ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు ప్రదర్శించే సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆహుతులుగా చేశాయి.
बीस करोड़ के मोहल्ले के रीडेवलपमेंट वर्क किए जा रहे हैं, जिसमें स्टेशन की रीडेवलपमेंट होगी, सर्कुलर एरिया का डेवलपमेंट होगा। यात्रियों के लिए हमेशा तत्पर रहती है कि उनको अच्छी सुविधा दी जाए, तो ये स्टेशन बन जाएगा तो लोगों को और सुविधा होगी और यहाँ पे अच्छा डेवलपमेंट हो जाएगा। धन्यवाद।
నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో అమృత్ భారత్ రైల్ రైల్వేస్ అంటే ఫాస్ట్ అండ్ సేఫెస్ట్ రైల్వేస్ని దేశవ్యాప్తంగా ఈరోజు ప్రారంభించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అందులోనూ ఇచ్చాపురం రైల్వే స్టేషన్ని ఎన్నుకోవటం నిజంగా మనందరి తరపున కూడా ఆయనకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఇచ్చాపురం నియోజకవర్గం తరపున తెలియజేసుకుంటున్నాం. అయితే ఈరోజు రామ్మోహన్ నాయుడు గారు కృషి గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైనా ఈరోజు మనకున్నటువంటి ఈ రైల్వే స్టేషన్ ప్రారంభించుకోవడం అమృత పెద్దలు చాలా మంది వచ్చారు కాబట్టి వాళ్ళ దృష్టిలో పెట్టాలి. మరి అందుకని ఒక రెండు నిమిషాలు ఇంగ్లీష్లో మనకున్నటువంటి సమస్యలు ఆయనకి తెలియజేసుకుంటాను అని తెలియజేసుకుంటూ, sir, this is for you. Lot of issues regarding railways, sir. So I just wanted you to understand the situation and do whatever favorable things you can do as possible, because we got this station in Amrut Bharat Railways. So being a part of it, I think you will be developing it well. But the thing is, we have a gate over here, sir. The gate is being a very big problem because it is the connection between lot of villages from Ichapuram to the rural, rural areas of Ichapuram, sir. So there, there is a obligation for road over bridge, sir. So th- th- that has been mentioned in lot of uh, Z R U C C meetings and uh, uh, D R U C C meetings uh, here in Bhubaneswar. Me and Ram Mohan Naidu has represented them a lot of times. So uh, that is one of the obligation regarding the
T D P కార్యకర్తలు నన్ను నమ్ముకున్న వారికి తాను అండగా ఉంటానని మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి హామీనిచ్చారు. నంద్యాల నియోజకవర్గం టీడీపీ టికెట్ సీనియర్ నేత మాజీ ఎన్ఎండి ఫరూక్కు కేటాయించడంతో భూమా బ్రహ్మానందరెడ్డి ఒక్కసారిగా నాయకులకు కార్యకర్తలకు పిలుపు ఇవ్వడంతో పెద్ద ఎత్తున భూమా స్వగృహం వద్దకు చేరుకున్నారు. అక్కడే ఆయన టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, భూమా అభిమానులతోని సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా భూమా బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ నంద్యాల నియోజకవర్గంలోని టీడీపీ పార్టీ తరపున ఇంటింటికి బ్రహ్మన్న కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమాన్ని పూర్తిగా కొనసాగిస్తామంటూ తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ అధిష్టానం తీసుకున్న నిర్ణయం పట్ల ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదని, నేను నంద్యాలలోనే ఉండి నన్ను నమ్ముకున్న వాళ్ళకి అందరికీ తప్పనిసరిగా అండగా ఉంటానని భరోసానిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, టీడీపీ భూమా అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నిన్ననే మనం కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఇంటింటికి మనం వెళ్ళి ప్రచారం చేసుకుంటూ తెలుగుదేశం పార్టీ తరఫున చేయాలనేది నిన్ననే స్టార్ట్ చేశాము. ఈరోజు వచ్చిన నిర్ణయం వల్ల ఎవరు కూడా అసంతృప్తి చెందాల్సిన అవసరం లేదు. అందరూ కూడా సమన్వయంగా ఉండండి. కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్దాము. ప్రతిరోజు ఈ ప్రోగ్రాం ఏదైతే మొదలు పెట్టామో ఇది కంటిన్యూ చేద్దాము. ఈ విషయం చెప్పడం కోసమే అందరినీ కూడా రమ్మని చెప్పి రమ్మనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అలాగే ముందుకు తీసుకెళ్దాము. ఖచ్చితంగా ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఎంతవరకైనా కూడా ప్రతి ఒక్కరికి నేను మీ అందరు ఎవరైతే నా మీద నమ్మకం పెట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా నేను నంద్యాలలోనే ఉంటాను. ఖచ్చితంగా మీ అందరికీ నిలబడతాను.
మార్చి రెండవ తేదీన కర్నూలు జిల్లా కేంద్రం దేవి ఫంక్షన్ హాల్లోని ఉమ్మడి కర్నూలు జిల్లా సిపిఐ పార్టీ నాయకుల కార్యకర్తల సమావేశంలో సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ ముఖ్య అతిథిగా పాల్గొంటున్నారని, ఈ సమావేశాన్ని జయప్రదం చేయాలని సిపిఐ జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయుడు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా నంద్యాల సిపిఐ పార్టీ కార్యాలయంలో ఆదివారం జరిగిన విలేకరుల సమావేశంలో పాల్గొని ఆయన మాట్లాడారు. మోదీ ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఇండియా కూటమి పోరాడుతుందని చెప్పారు. గతంలోని నరేంద్ర మోదీ రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడం పట్ల తిరిగి దేశ రాజధానిలో రైతులు నిరాహార దీక్షలు, ధర్నాలు చేస్తున్నారని, ఈ పోరాటంలో ఇప్పటివరకు ఆరు మంది రైతులు అసువులు బాసారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మార్చి రెండవ తేదీన కర్నూలులో జరిగే సమావేశానికి గాను సిపిఐ జాతీయ కార్యదర్శి డాక్టర్ నారాయణ, రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు, రాష్ట్ర కార్యనిర్వహణ సభ్యులు రామచంద్రయ్య, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రామాంజనేయులు పాల్గొంటారని తెలియజేశారు. ఈ సమావేశంలో సిపిఐ పట్టణ కార్యదర్శి ప్రసాద్, సహాయ కార్యదర్శి సోమన్న, సిపిఐ నాయకులు శ్రీనివాసులు, భూమిని శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని, అదేవిధంగా రాష్ట్రంలో ఆ నరేంద్ర మోడీకి మద్దతు తెలుపుతున్నటువంటి పార్టీలని ఓడించాలనేటువంటి దిశగా ఈ నెల రెండవ తేదీ మార్చి రెండున కర్నూలులో ఉమ్మడి కర్నూలు జిల్లాలో దేవీ ఫంక్షన్ హాల్లో ఉదయం పదకొండు గంటలకు నంద్యాల కర్నూలు జిల్లాల సమావేశాన్ని, పార్టీ కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ సమావేశంలో ప్రధానంగా ఈ దేశంలో ఇండియా కూటమిని బలపరచండి, ఇండియా కూటమి ద్వారానే ఈ దేశానికి విముక్తి అనేటువంటి దాంతోనే ఈరోజు ప్రధానంగా చేస్తూ ఉన్నాం. ఈరోజు రైతాంగ ఉద్యమం జరుగుతూ ఉంది ఢిల్లీలో. ఇప్పటికే ఆరు మంది రైతులు మృత్యువాత పడ్డారు. రేపు ఇరవై ఆరవ తేదీన ట్రాక్టర్లతో నిరసన తెలపాలని చెప్పేసి భారతదేశ వ్యాప్తంగా రైతులు పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు విపరీతమైనటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు పంపిస్తూ ఉంది కాబట్టి వీటన్నిటికీ చర్మగీత ప్రజలను చైతన్యవంతం చేయడం కోసం ఈరోజు నరేంద్ర మోడీతో నరేంద్ర మోడీని ఓడించాలి, ఆయనతో అండగాగుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టీడీపీని ఓడించాలంటే ఇండియా కూటమి ప్రధానమైన శరణ్యమనంతో పార్టీ కార్యకర్తలని కూడా ఈరోజు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ జిల్లాలో బలవంతంగా భూసేకరణ చేస్తూ ఉన్నారు. ఈరోజు బలవంతంగా భూసేకరణ చేస్తే మీడియాలో వస్తే ఆ మీడియాలో వచ్చినటువంటి వాళ్ళపైన దాడులు చేస్తూ ఉన్నారు. స్వయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి అనుచరులు ఈనాడు కార్యాలయం మీద కానీ, లేదా అంతకన్నా ముందు రాప్తాడు సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి రిపోర్టర్ శ్రీకృష్ణ మీద కూడా దాడి చేయడం జరిగింది. ఇదంతా కూడా వాళ్ళ తప్పుల్ని ఎత్తి చూపుతున్నారని చెప్పేసి ప్రతిపక్ష పార్టీల మీద, అదేవిధంగా మీడియా మీద విపరీతంగా ఈరోజు దాడులు చేస్తూ ఉన్నారు. ఇది ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడే ఆయన దాన్ని తప్ కప్పిపుచ్చుకోవడానికి మమ్మల్ని ఎవరు విమర్శించకూడదు, మమ్మల్ని విమర్శిస్తే దాడులు తెగబడతామనేటువంటి పద్ధతుల్లో రాంభూపాల్ రెడ్డి గారు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఈరోజు ఫోర్త్ ఎస్టేట్ మీడియా లేదా ప్రతిపక్షాల పార్టీలను మీరు చేసే అధికార పక్షం చేసేటువంటి తప్పుల్ని ఎత్తి చూపుతూ ఉన్నాయి. ఈరోజు నీకు ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. ఈ పాణ్యం మండలం, నీ మండలంలోనే కందికాపల్లె గ్రామం కానీ, ఆలమూరు పొలిమేరలు కానీ, లేదా పిన్నాపురం గ్రామంలో వేలాది ఎకరాల భూముల్ని, పేద ప్రజల భూముల్ని ఎట్లా బలవంతంగా సోలార్ గ్రీన్ కో కంపెనీకి అప్పచెప్పావు? ఈరోజు వాళ్ళ నుంచి నీకు ఎంత ముడుపులు ముట్టాయని మేము డైరెక్ట్గా ఆరోపిస్తా ఉన్నాం. ఇలాంటి అనేక సమస్యల మీద కూడా ఈరోజు మేము ప్రతిపక్ష పార్టీలు చేసే విమర్శల్ని మీడియా వేస్తే వాళ్ళ మీద దాడులు చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు.
రాష్ట్రంలో సీఎం జగన్ కొత్త పరిశ్రమలు తీసుకురావడం కంటే ఉన్న పరిశ్రమలు పారిపోయేలా చేశాడని ఎద్దేవా చేశారు. బీజేపీ పార్టీ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు ప్రజాపోరు కార్యక్రమంలో భాగంగా నంద్యాల నియోజకవర్గంలో అసెంబ్లీ కన్వీనర్ డాక్టర్ అభిరుచి మధు విస్తృతంగా బీజేపీ పార్టీ ప్రచారం చేశారు. నంద్యాల జిల్లాలో కనిపించని బీజేపీ పార్టీని అభిరుచి మధు అసెంబ్లీ కన్వీనర్గా పగ్గాలు చేపట్టడంతో నంద్యాలలో రాజకీయాల్లో పొలిటికల్ హీట్ మొదలైంది. ఈ సందర్భంగా అభిరుచి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలోని వాలంటీర్ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థలు అవినీతికి నిలయాలుగా మారిపోయాయంటూ ఆరోపించారు. ఈ కార్యక్రమంలోని బీజేపీ సీనియర్ నాయకులు డాక్టర్ ఇంటి ఆధార్ ఆదినారాయణ, తూము శివారెడ్డి, రామకృష్ణారెడ్డి, బత్తిన తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వేల రూపాయలు ఇచ్చి ఒక వాలంటీర్ల వ్యవస్థ పెట్టాడు. ఆ వాలంటీర్ వ్యవస్థ దేనికి పెట్టాడంటే ఏ పార్టీ వారు ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, వాళ్ళ వాళ్ళకున్న లూప్ హోల్స్ ఏంటి, వాళ్ళని ఏం చేసుకుంటే తన పార్టీ వైపు బెదిరించవచ్చు. నెక్స్ట్ సచివాలయాలు దాదాపుగా బీటెక్ చదివిన పిల్లలందరికీ పదివేలు, పదకొండు వేలు, పదహైదు వేలు ఇచ్చుకుంటూ ఈ సచివాలయ వ్యవస్థ, అది కూడా చెత్త మీద పన్ను వేయడానికో, కొలాయిల మీద పన్నులు వేయడానికో, డెత్ సర్టిఫికేట్ ఇచ్చి బర్త్ సర్టిఫికేట్ ఇచ్చి డబ్బులు వసూలు చేయడానికో, ఎక్కడ కూడా కూర్చుంటే పన్ను, లేస్తే పన్ను వేయడానికి మాత్రమే ఈ వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ పనిచేస్తూ ఉన్నాయి. రాష్ట్రంలో చదువుకున్న వారికి ఉద్యోగాలు లేవు, ఉద్యోగం చేస్తున్న వారికి జీతాలు లేవు, పరిశ్రమలు కొత్తవి రావడం నుంచి ఉన్నవి పారిపోయాయి. కరోనా టైంలో ఆంధ్రులు అంటే ప్రతి రాష్ట్రం చుట్టుపక్కల కూడా ఇరుగు పొరుగు రాష్ట్రాలు.
రైతులకు న్యాయం చేసేందుకు కృషి చేస్తున్నానని తాడేపల్లిగూడెం వ్యవసాయ marketing committee chairman Muppidi Sampath Kumar అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రైతుల కోసం అనేక పథకాలు అమలు చేస్తున్నారని తెలియజేశారు. రైతు భరోసా కేంద్రాల ద్వారా గతంలోని ఎన్నడూ లేని విధంగా వ్యవసాయానికి అవసరమైన ఎరువులు, పురుగు మందులు, పరికర పరికరాలు తదితరాలన్నింటినీ అందజేస్తామని చెప్పారు. ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ నాయకత్వంలో తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో భారీగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని అన్నారు.
సమస్య కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాల మీద పక్కాగా దృష్టి పెట్టి ప్రతి గ్రామంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో అన్ని సమస్యల మీద పూర్తి అవగాహన ఉన్నటువంటి నాయకుడు కొట్టు సత్యనారాయణ గారు. ఈవేళ విద్య, వైద్య రంగాలకి అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. నాడు నేడులో గతంలో ఎలా ఉండేవి స్కూల్స్, ఈ వేళ ఎలా ఉన్నాయి, అలాగే విద్యాపరంగా, వైద్యపరంగా గతంలో వైద్యపరంగా ఉన్నటువంటి పిహెచ్ఎస్ పరిస్థితి చూడండి. ఈ వేళ వైద్యపరంగా కూడా గ్రామీణ ప్రాంతాల్లో పేదలకి వైద్యాన్ని అందించడంలో టాప్ ప్రయారిటీ మా గవర్నమెంట్ ఇవ్వటం, దానికి మీద ఎక్కువగా దృష్టి పెట్టి ప్రతి గ్రామంలోనూ కూడా health clinics, family doctor programme, అదే రకంగా జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాల్లో కూడా పేదలందరికీ కూడా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అందించినటువంటి ఘనత కూడా తాడేపల్లి నియోజకవర్గంలో కొట్టు సత్యనారాయణ గారికి దక్కుతుందని తెలియజేసుకుంటున్నాను. అదే కాకోకుండా వేళ విద్యాపరంగా మనం యూపీ స్కూల్స్ కానీ, ఎలిమెంటరీ స్కూల్స్ కానీ, హై స్కూల్స్ విషయంలో కానీ, అదే రకంగా కాలేజీస్ విషయంలో ఈవేళ పాలిటెక్నికల్ కాలేజీ తీసుకొచ్చిన గవర్నమెంట్ పాలిటెక్నికల్ కాలేజీ కూడా మన యొక్క తాడేపల్లిగూడెంలోనే ఉంది. ఈవేళ నన్నయ్య యూనివర్సిటీ, అదే రకంగా హార్టికల్చర్ యూనివర్సిటీ కానీ, ఈ ఈవేళ డిగ్రీ కాలేజీ తీసుకురావడంలో కానీ, ఈవేళ ఈ పట్టణానికి మీరు చూస్తూనే ఉన్నారు, ఈ దీనికి ముదునూరు నుంచి హార్టికల్చర్ యూనివర్సిటీ వరకు కూడా నరక యాతన అనుభవించారు ప్రజలందరూ కూడా రోడ్ల విషయంలో.